నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకంలో భాగంగా ప్రతి పేదవాడికి 200 యూనిట్ల విద్యుత్ వరకు అమలు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తున్నా మీరు ఇచ్చిన గృహజ్యోతి పథకం గ్రామాల్లో పేదవారికి పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. కావున మండల స్థాయిలో గ్రామాల వారీగా అర్హులైన ప్రతి పేదవాడికి గృహజ్యోతి పథకం అమలు చేయాలని ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల CPM party convener Gurajala Sridhar, Avula Mallaiah, Boddu Rajalingam, Kudukala Mallaiah, Babu తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్.
గృహజ్యోతి పథకం పేదలందరికీ వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
చేయాలి, చేయాలి,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదలందరికీ గృహజ్యోతి పథకం వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
చేయాలి, చేయాలి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
పేదలందరికీ గృహజ్యోతి పథకం వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
చేయాలి, చేయాలి,
పేదలందరికీ గృహజ్యోతి పథకం వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
చేయాలి, చేయాలి.
ఈరోజు బోయినపల్లి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపట ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముంగట గృహజ్యోతి పథకం 200 యూనిట్ల వరకు ప్రతి పేదవాడికి అందజేస్తా అని చెప్పి వాగ్దానం ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తున్నా కూడా ఈ మండలంలో ఉన్న గ్రామాల ప్రజలకు పూర్తి స్థాయిలో ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ గృహజ్యోతి పథకం అనేది పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందడం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని గ్రామాల లోపల క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఖచ్చితంగా పేదవారికి 200 యూనిట్లు గృహజ్యోతి పథకం వర్తింపజేయాలని చెప్పి సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఎందుకంటే మీరు ఇచ్చిన వాగ్దానమే కాబట్టి ఆ వాగ్దానం పూర్తి స్థాయిలో పేదలకు అందడం లేదు కాబట్టి వాళ్ళు పేదవాళ్ళు ప్రతి నెల బిల్లులు కట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాలయాల అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇప్పటికైనా వచ్చే నెల నుంచి అందరికీ వర్తింపజేసే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నాలు చేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్తింపజేయాలి గృహజ్యోతి పథకం పేదలందరికీ, వర్తింపజేయాలి గృహజ్యోతి పథకం పేదలందరికీ.
వర్తి చేయాలి, వర్తి చేయాలి, వర్తి చేయాలి, వర్తి చేయాలి.